బాలపాపాంబ గురించి తెలుగు సాహిత్యంలో లేదా తెలుగు సాహిత్య చరిత్రలో మనకి చాలా తక్కువ సమాచారం, చాలా తక్కువ పుస్తకాల్లో మాత్రమే కనిపిస్తుంది. అంటే స్త్రీల పట్ల ఉండేటువంటి వివక్షలో భాగంగా చూస్తామా, లేదా చాలామంది రచయితలు విస్మృతిలోకి గురవడంలో భాగంగా చూస్తామా అనేటువంటిది పక్కన పెడితే, ఒక గొప్ప రచయిత్రి, ఒక గొప్ప కవయిత్రి గురించి సాహిత్యంలో మరుగున పడడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇప్పటికైనా వెలికి వచ్చినటువంటి గొప్ప కవయిత్రిగా ఆవిడ్ని గుర్తించాల్సి ఉంది. బాలపాపాంబ గురించి మాట్లాడినప్పుడు ఆవిడ తొలి యక్షగానం రాసినటువంటి కవయిత్రిగా చెప్తారు. అంటే మనం తొలి యక్షగానం రాయడము అనేటువంటిది అంటే మొదటి చివర అనేటువంటి దానికి ఒక పరిమితి ఉండదు కాబట్టి మనకు లభ్యమైనంత వరకు తొలి యక్షగానం రాసినటువంటి కవయిత్రిగా మనం బాలపాపాంబ గురించి చెప్పుకోవాలి.